నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. srikalahasti లో వైభవంగా ఏడు గంగమ్మల జాతర, అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు. అల్పపీడనం ప్రభావంతో srikalahasti నియోజకవర్గంలో భారీ వర్షాలు, సహాయక చర్యలపై అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు. ఏడు గంగమ్మల జాతర సందర్భంగా భక్తులతో కిక్కిరిసిపోయిన srikalahasti వీధులు, అమ్మవార్లకు భక్తుల ప్రత్యేక పూజలు. tirupati జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తం, ఎప్పటికప్పుడు సహాయక చర్యల పర్యవేక్షణ. అల్పపీడన ప్రభావంతో tirupati, తిరుమలలో భారీ వర్షాలు, ఘాట్ రోడ్లు విరిగిపడ్డ కొండ చర్యలు. srikalahasti లో నిర్వహించు ఏడు గంగమ్మల జాతర సందర్భంగా అమ్మవార్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ సిబ్బంది ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. srikalahasti లో నిర్వహించు ఏడు గంగమ్మల జాతర సందర్భంగా అమ్మవార్లను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారికి ఆలయ సిబ్బంది ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అమ్మవారి కృప ఎల్లప్పుడూ srikalahasti ప్రజలపై ఉండాలని srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి, ఆయన సతీమణి బొజ్జల రిషితారెడ్డి ఆకాంక్షించారు. ఈ ఏడాది అత్యంత వైభవంగా ప్రశాంత వాతావరణంలో శ్రీ ఏడు గంగమ్మల జాతర జరిగిందని నిర్వాహకులను ప్రశంసించారు. పెళ్లి మండపం వద్ద ఏర్పాటు చేసిన గంగమ్మకు బంగారు నగలు, ఆభరణాలు కొత్త కమిటీ సభ్యులకు అప్పచెప్పకపోవడంపై గత కమిటీ సభ్యులపై విమర్శలు వస్తున్నాయి. ఏడు గంగమ్మల జాతర సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు గంగమ్మను దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. srikalahasti లో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఏడు గంగమ్మల జాతర నేడు అత్యంత వైభవంగా జరిగింది. భక్తులు ఏడు గంగమ్మలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఏడు గంగమ్మలను srikalahasti శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి, బొజ్జల రిషితారెడ్డి దర్శించుకున్నారు. ఆయా ఆలయ కమిటీ సభ్యులు శాసనసభ్యులకు అమ్మవారి దర్శన ఏర్పాట్లు నిర్వహించి శాలువాలతో పూలమాలలతో సత్కరించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి బేరివారి మండపం వద్ద కొలువై ఉన్న ముత్యాలమ్మ వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించే ఆలయ కమిటీ సభ్యులకు అభినందనలు తెలియజేశారు. భారీ వర్షాల నేపథ్యంలో srikalahasti నియోజకవర్గంలో సహాయ చర్యలను ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ మేరకు అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో పాటు టీడీపీ శ్రేణులు కూడా సహాయక చర్యల్లో పాల్గొనాలని సూచించారు.
అల్పపీడన ప్రభావంతో srikalahasti నియోజకవర్గం వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో srikalahasti ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి సహాయక చర్యలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే ఆదేశాల మేరకు ఎంపీటీఓ సహాయక చర్యలు చేపడుతున్నారు. రేణిగుంట పంచాయతీ సిబిఐడి కాలనీ వెనుక ఉన్న బాలాజీనగర్ మర్రిగుంట చెరువు వర్షపు నీరు అధికం కావడంతో అక్కడ చిక్కుకున్న ఒక కుటుంబాన్ని అధికారులు రేణిగుంట పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, తెదేపా నాయకులు సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. అనంతరం వారిని పునరావాస కేంద్రానికి తరలించారు. అనంతరం ఎమ్మెల్యే అధికారులకు ఫోన్ చేసి వారి యోగక్షేమాలు, ఇంకా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయని స్పందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మండల తెలుగుదేశం నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
srikalahasti లో ఉన్న ప్రజానీకానికి అందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. దయచేసి వచ్చే రెండు రోజుల నుంచి మూడు రోజులు భయంకరమైన తుఫాన్ ఉంది. దయచేసి ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటున్నా, దయచేసి ఎక్కడైతే ఇల్లులు క్రాక్స్ ఉండి పాత ఇల్లు ఉంటాయో వాళ్ళందరూ కూడా దయచేసి మీరు పక్కనున్న గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, అటనే పక్కన గవర్నమెంట్ సంబంధించిన ఏవైతే ఉన్నాయో పోలీస్ స్టేషన్లు కావచ్చు, లేదా గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, లేదా గవర్నమెంట్ హాస్టల్స్ కావచ్చు, ఇలా ఈ రకంగా ఏవైతే గవర్నమెంట్ కేంద్రాలు ఉన్నాయో అవన్నీ అక్కడికి వెళ్ళి మీరు తరవాచుకోవడానికి అన్ని ప్రిపరేషన్ చేశాం. అట్నే నేను కూడా మండల వైజ్ కొన్ని నెంబర్స్ ఇచ్చాను. ఆ నెంబర్స్ కి మీరు any time twenty four hours ఏ టైంలో అయినా చేసి మీకు ఇబ్బంది ఉంటే అక్కడి నుంచి రెస్పాండ్ అవుతారు, మా టీం వస్తుంది, మీరు కాపాడతారు. దయచేసి మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాను, ఎవరన్నా గుడిసెల్లో ఉండేటోళ్ళు లేకుంటే క్రాక్స్ ఇచ్చిన ఇంట్లో ఇంట్లో ఉండొద్దండి. ఎటువంటి సంఘటన జరిగినా దయచేసి ఆ టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేయండి. తప్పకుండా మా వాళ్ళు ఇమీడియట్ గా వచ్చి మిమ్మల్ని సేవ్ చేసే కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటూ, మేము కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాం, ఇక్కడ కాళహస్తిలో ఉంటాను. ఎటు ఎక్కడ ఎక్కడ ఏమో అవాంఛనాలు జరిగినా, ఎక్కడ ఏమైనా ఇబ్బంది జరిగినా కూడా ఇమీడియట్ గా విదిన్ కాళహస్తిలో ఏ మాలపుర ప్రాంతం అయినా సరే within half an hour or before మా టీం అక్కడ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ స్వామివారు కూడా మిమ్మల్ని అందరూ చల్లగా చూస్తారని కోరుకుంటూ జై హింద్.
శ్రీకాళహస్తీశ్వరాలయంలో రేపు పదమూడవ తేదీన కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని చొక్కాని ఉత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. ఆలయంలోని కుమార మంగళం మండపం వద్ద చొక్కాని ఉత్సవ ఏర్పాట్లు చేపట్టారు. దక్షిణ కైలాస క్షేత్రంలో కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని చొక్కాని నిర్వహించడానికి దేవస్థానం ఏర్పాట్లు చేపట్టింది. ఆలయంలోని కుమారమంగళం మండపం వద్ద తాటి వృక్షాన్ని తాటి ఆకులతో ఏర్పాటు చేసి విశేష పూజల అనంతరం జ్వాలా తోరణం ఏర్పాటు చేస్తారు. ఈ మేరకు ఆలయంలో ఏర్పాట్లు చేపట్టారు. ఇప్పటికే తాళ వృక్షాన్ని తాటాకులు నిల్వ చేశారు. ఉత్సవానికి అవసరమైన ఏర్పాట్లు చేపట్టారు. పురాణ ఇతిహాస కథనాన్ని అనుగుణంగా జ్వాల తోరణం ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవాన్ని తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారు. srikalahasti ఆలయం శ్రీ గురు దక్షిణామూర్తి అభిషేక సేవ వేదయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు గురు దక్షిణామూర్తి అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు.
Srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో కరుణాకర్ గురుకుల్, temple ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు, సుబ్రహ్మణ్యం, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti లో భారీ వర్షాల కారణంగా నాలుగు మాడవీధులు వర్షపు నీటితో నిండిపోయి వాహనదారులు ఇబ్బంది పడ్డారు. ఇక భారీ వర్షాల సూచనల నేపథ్యంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు అధికారులు సెలవు ప్రకటించారు. srikalahasti లో భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పలుచోట్ల రాకపోకలకు ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఆలయ నాలుగు మాడ వీధులు వర్షపు నీటితో నిండిపోయి వాహనదారులు, భక్తులు ఇబ్బంది పడ్డారు. భారీ వర్షాల సూచనల నేపథ్యంలో జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు అధికారులు సెలవు ప్రకటించారు. వాతావరణ శాఖ భారీ వర్ష సూచనల నేపథ్యంలో ముందస్తు చర్యల్లో భాగంగా tirupati జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు, కళాశాలలకు, అంగన్వాడీ కేంద్రాలకు నేడు ఒకరోజు సెలవు ప్రకటిస్తున్నట్లు ఇన్ఛార్జి జిల్లా కలెక్టర్ శుభం బన్సాల్ తెలియజేశారు. srikalahasti tirupati ఐఐటి కేంద్రం నుంచి ప్రధాని నరేంద్ర మోదీతో ఐఐటి విద్యార్థులు వీడియో కాన్ఫరెన్స్ వర్చువల్ సమావేశంలో పాల్గొన్నారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఫైనల్ గ్రాండ్లో విద్యార్థులు ఎలాంటి అంశాలపై చర్చిస్తూ పరిశోధనలు చేస్తున్నారో ప్రధాని అడిగి తెలుసుకున్నారు. యువత సాంకేతిక విప్లవంతో సమాజ గతిని మార్చేలా నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు.
Srikalahasti ఏర్పేటలోని tirupati ఐఐటి కేంద్రంలో మంగళవారం సాయంత్రం ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశం నిర్వహించారు. tirupati ఐఐటి కేంద్రం నుంచి యాభై ఒక్క నోడల్ కేంద్రాల ఇంజనీరింగ్ విద్యార్థులు వర్చువల్ సమావేశంలో పాల్గొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ తొలుత దేశవ్యాప్తంగా ఉన్న పలు ఐఐటి ఇంజనీరింగ్ కళాశాలల విద్యార్థులతో ముఖాముఖి సమావేశం నిర్వహించారు. పలువురు విద్యార్థులు నేడు భారతదేశం ఎదుర్కొంటున్న సమస్యలు, ప్రపంచం ఎదుర్కొంటున్న సైబర్ క్రైమ్, పర్యావరణం, నీటి, వాయు కాలుష్యం తదితర సమస్యలను ప్రస్తావించారు. అభివృద్ధిని శరవేగంగా చేయడానికి టెక్నాలజీని ఎలా వినియోగించుకుంటారో ప్రశ్నించారు. విద్యార్థుల ప్రశ్నపై ప్రధాని నరేంద్ర మోదీ స్పందిస్తూ నేడు ప్రపంచమే local గ్లోబల్గా మారిందని, భారత్ ఒకటే కాదు ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీ సమస్యలు ఎదురవుతున్నాయని, వాటిని అధిగమించేలా సాంకేతిక విప్లవంతో సమాజగతిని నిర్దేశించే విధంగా ఇంజనీరింగ్ విద్యార్థులు నూతన ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలని పిలుపునిచ్చారు. విద్యార్థులు క్రమశిక్షణతో, అంకిత భావంతో దేశ నిర్మాణ ప్రగతిలో భాగస్వామ్యం కావాలని, అందుకు కొత్త ఆవిష్కరణలతో దేశ ప్రగతిని ఇరవై ఒక శతాబ్దంలో ముందుకు తీసుకువెళ్లే విధంగా ఉండాలని కోరారు. ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ సమావేశంలో పాల్గొనే అవకాశం లభించడం, tirupati ఐఐటి కేంద్రంగా స్మార్ట్ ఇండియా గ్రౌండ్ ఫైనల్లో పాల్గొనే అవకాశం లభించడంపై పలువురు ఐఐటి విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఇలాంటి ప్లాట్ఫారం లభించడం ద్వారా తమకు ఉపాధి అవకాశాలతో పాటు టెక్నాలజీపై మరింత ఆసక్తిని పెంపొందిస్తుందని, యువతరంకు ఇదొక మహత్తర అవకాశమని అభిప్రాయపడ్డారు. పలువురు అధ్యాపకులు మాట్లాడుతూ ఇలాంటి అవకాశాలు విద్యార్థుల్లో స్ఫూర్తి రగిల్చి మరింత ఉన్నత ఆవిష్కరణలకు దోహదపడతాయన్నారు. ఈ వర్చువల్ సమావేశంలో tirupati ఐఐటి డైరెక్టర్ సత్యనారాయణ తదితర అధ్యాపక బృందం పాల్గొన్నారు. tirupati జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ ప్రయాణాలు చేయవద్దని అధికారులు ప్రకటించారు. ఎలాంటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. tirupati జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అవసరమైతే తప్ప ప్రజలెవరూ ప్రయాణాలు చేయవద్దని అధికారులు ప్రకటించారు. ముఖ్యంగా కాజ్వేలపై నీరు ప్రవహిస్తున్న కారణంగా వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఎలాంటి విపత్కర పరిస్థితినైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సల్ తెలిపారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా కేంద్రంలో, డివిజన్, మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేస్తామని, సంబంధిత అధికారులు వారి పరిధిలోని గ్రామాలలో, పట్టణాలలో పర్యటించి డ్రైనేజీ కాలువలు ఎక్కడైనా బ్లాక్ అయినా వాటిని క్లియర్ చేయాలని ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందని, కోస్తా తీర ప్రాంతాల్లో మత్స్యకారులను అప్రమత్తం చేసి సముద్రంలోకి వేటకు వెళ్లకుండా పర్యవేక్షిస్తున్నామని అన్నారు. అధికారులందరూ ట్వంటీ ఫోర్ బై సెవెన్ వారి ప్రధాన కార్యస్థానం నుంచి అందుబాటులో ఉండాలని తెలిపారు. ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం అందించి అప్రమత్తం చేయాలని సూచించారు. కోస్తా తీర ప్రాంతాలైన గూడూరు డివిజన్ కోట, చిల్లకూరు, వాకాడు మండలాలు, సూళ్లూరుపేట డివిజన్ నందు తడ తదితర మండలాల్లో ప్రత్యేక చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ సందర్భంగా జేసీ అధికారులకు టెలికాన్ఫరెన్స్ నిర్వహించి దిశానిర్దేశం చేశారు. చెరువులు, కాలువల వెంబడి అధికారులు పర్యటించి కరకట్టలను ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. కాజ్వేలపై నీరు ప్రవహిస్తుంటే దాటడానికి అనుమతించరాదని, ఇరువైపులా రోపులను కట్టి హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని పోలీసు, గ్రామ సచివాలయం సిబ్బంది, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు అన్ని విధాల సంసిద్ధంగా ఉన్నామని, భారీ వర్షాల నేపథ్యంలో tirupati జిల్లా కలెక్టరేట్లో మరియు మండల, డివిజన్, జిల్లా స్థాయిలో సైక్లోన్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడమైందని, ఏదైనా సహాయం, సమాచారం కోసం టోల్ ఫ్రీ నంబర్లను సంప్రదించాలని జాయింట్ కలెక్టర్ తెలిపారు. అల్పపీడనంతో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా chittoor, tirupati జిల్లాల్లో జలాశయాలు గరిష్ట స్థాయికి చేరుకుంటున్నాయి. దీంతో అధికారులు ఎప్పటికప్పుడు జలాశయాల నీటి నిల్వలు పర్యవేక్షిస్తున్నారు. ఈ నేపథ్యంలో పిచ్చటూరులోని ఆర్ఎన్ఈఆర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకు ఐదు వేల ఆరు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. భారీ వర్షాల కారణంగా chittoor, tirupati జిల్లాలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే పలు చోట్ల వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. ముఖ్యంగా నీరు ప్రవహిస్తున్న కాజ్వేలు దాటవద్దని వాహనదారులకు అధికారులు సూచించారు. srikalahasti, పిచ్చటూరు మధ్య ఆర్టీసీ బస్సులు తాత్కాలికంగా ఆపివేశారు. మరోవైపు పిచ్చటూరులోని ఆర్ఎన్ఈఆర్ ప్రాజెక్టులో గరిష్ట స్థాయి ఎత్తు రెండు వందల ఎనభై ఒక అడుగులు ఉండగా నీటి నిల్వ రెండు వందల ఎనభై అడుగులకు చేరుకోవడంతో గేట్లు ఎత్తి దిగువకు ఐదు వేల ఆరు వందల క్యూసెక్కుల నీరు విడుదల చేశారు. అలాగే కేవీపీపురం మండలంలోని కాలంగి రిజర్వేర్ ప్రాజెక్టులో కూడా గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదిలేశారు. ఈ నేపథ్యంలో దిగువ ప్రాంతాల్లో ఉన్న గ్రామాలను అప్రమత్తం చేశారు. అధికారులు ఎప్పటికప్పుడు సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో తిరుమలతో పాటు tirupati, తిరుమలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురు గాలులతో కూడిన భారీ వర్షం కురుస్తుండటంతో తిరుమల వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడన ప్రభావంతో తిరుమలతో పాటు tirupati, తిరుమలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురుస్తుండటంతో తిరుమలకు వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మరో మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ అధికారుల సూచన మేరకు టీటీడీ అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. రెండవ ఘాట్ రోడ్లో అక్కడక్కడ పెద్ద కొండ చర్యలు విరిగిపడుతుండటంతో వాహనదారులకు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా అన్ని చర్యలను టీటీడీ తీసుకుంటుంది. పాప వినాశనం, శ్రీవారి పాదాలకు వెళ్లే మార్గాలు టీటీడీ అధికారులు తాత్కాలికంగా మూసివేశారు. శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలతో పాటు తిరుమల వీధులు నీటితో నిండిపోయాయి. వర్షంతో పాటు చలి తీవ్రత పెరగడంతో చంటి పిల్లలు, వయోవృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. తిరుమల శ్రీవారిని సీనియర్ నటి రాధిక దర్శించుకున్నారు. ఈరోజు ఉదయం నైవేద్య విరామ సమయంలో కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆమెకు ఆలయంలోని రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనాలు అందజేయగా అధికారులు తీర్థప్రసాదాలు అందజేశారు.
తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం పలువురు సినీ రాజకీయ ప్రముఖులు దర్శించుకున్నారు. ఉదయం నైవేద్య విరామ సమయంలో మాజీ మంత్రి Viswarup, T D P M L C Kanchagarla Srikanth, M L A Ganta Srinivasarao దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ అధికారులు వారికి స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి సత్కరించారు.
ఆశీర్వచనం దగ్గర ఇదైంది అనేసి అంటే.
ఏం మా అటెండర్కి వాళ్ళకి మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ డిలే చేసి చెప్పారు. చెప్తే అది అంతే. మీకు వర్షంలో కూడా కనపడలేదా? కాదురా, డాక్టర్ రా.
V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. srikalahasti లో వైభవంగా ఏడు గంగమ్మల జాతర, అమ్మవారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి దంపతులు. అల్పపీడనం ప్రభావంతో srikalahasti నియోజకవర్గంలో భారీ వర్షాలు, సహాయక చర్యలపై అధికారులకు ఎమ్మెల్యే ఆదేశాలు. ఏడు గంగమ్మల జాతర సందర్భంగా భక్తులతో కిక్కిరిసిపోయిన srikalahasti వీధులు, అమ్మవార్లకు భక్తుల ప్రత్యేక పూజలు. tirupati జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తం, ఎప్పటికప్పుడు సహాయక చర్యల పర్యవేక్షణ. అల్పపీడన ప్రభావంతో tirupati, తిరుమలలో భారీ వర్షాలు, ఘాట్ రోడ్లు విరిగిపడ్డ కొండ చర్యలు. ఇవి ఇప్పటివరకున్న V two news. నమస్తే.